కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు శుభనామమున శుభములు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. తండ్రైన దేవుని యొక్క కృపచేత, ఆయన యొక్క ప్రణాళిక ద్వారా మనందరం కూడా ఈ లోకంలో నివసిస్తూ ఉన్నాం. మన జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడుతున్నాయి అంటే కారణము అది కేవలము దేవుని చిత్తము వల్ల మాత్రమే. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రణాళిక, ఆయన యొక్క సంకల్పము, ఆయన యొక్క ఉద్దేశము మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన బిడ్డల పట్ల ఉంటూ ఉన్నది కాబట్టి మనందరం కూడా దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటున్నామనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన వారై ఉన్నారు. ప్రేమటువంటి వాళ్ళారా, మరి తండ్రి అయిన దేవుడు ఎంతగానో మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆశీర్వాదకరంగా మన జీవితాలను మారుస్తూ ఉన్నాడు. దీవెనకరంగా మన బ్రతుకులను మారుస్తూ ఉన్నాడు. ఎన్నో కష్టాల నుండి, ఎన్నో బాధల నుండి, ఎన్నో శ్రమల నుండి, ఎన్నో ఇబ్బందుల నుండి, ఎన్నో శోధల నుంచి అన్నీ కూడా ఇడిపించబడుతూ ఉన్నాయంటే కారణము అది కేవలము దేవుని ప్రేమ మన పట్ల, మన కుటుంబాల పట్ల, మన జీవితాల పట్ల దేవుని యొక్క కృప ఉన్నది కాబట్టి మనందరం కూడా సంతోషిస్తూ ఉన్నాము, ఆనందిస్తూ ఉన్నాము. అనేకమైన ఆశీర్వాదాలు మనము దేవుని ద్వారా పొందుకుంటూ ఉన్నాము. ప్రేమటువంటి వాళ్ళారా, ఈ సమయం ముందు చక్కని వాక్య భాగంలోనికి మనం వెళదాము. ప్రేమటువంటి వాళ్ళారా, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఉన్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ఇరవై ఒక్క వచనాలు మనం చాలా జాగ్రత్తగా ఈ సమయం ముందు పరిశీలన చేద్దాము. జాగ్రత్తగా ఆ మాటలను మన హృదయాల్లో జాగ్రత్తగా భద్రపరుచుకుందాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మరి ఒకటవ వచనం చూసినట్టయితే పౌలు గారు తన జీవితంలో అనేకమైనటువంటి కష్టాలు ఎదుర్కొన్నాడు, అనేకమైన ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు, అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, అనేకమైన నిందలను ఎదుర్కొన్నాడు, అనేకమైన అవమానాలు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన దేవుని పనిలో బలా నమ్మకమైన దాసుడుగా బహుభారము కలిగి పనిచేసేటువంటి వాడు ఎవరంటే అపోస్తలుడైన పౌలు గారిని మనందరం కూడా చెప్పవచ్చు. ప్రియమైనటువంటి వాళ్ళారా, కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మను భావింపవలెను. చూడండి, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలని అపోస్తలుడైన పౌలు గారు ఆయా సంఘాల్లో ఆయన బోధిస్తున్నప్పుడు చెప్పాడు, అయ్యా మీరు ప్రాముఖ్యంగా మా పట్ల ఈ ఉద్దేశాన్ని కలిగి ఉండమని చెప్తూ ఉన్నాడు. ఏంటంట, ఈలాగున క్రీస్తు సేవకులమనియు.
మేము దేవన దేవుని యొక్క సేవ చేయడానికి వచ్చినటువంటి వారమని మీరు గుర్తుంచుకోవాలి. అపోస్తలుడైన పౌలు గారు తన జీవితంలో దేవుని సేవ కొరకు, క్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్య కొరకు ఎంతగానో ప్రయాసపడ్డాడు. బహు నమ్మకంగా పనిచేశాడు, చాలా యథార్థంగా పనిచేశాడు. ఆయన ఎంత గొప్ప స్థితిని వదులుకొని దేవుని పని చేయడానికి వచ్చాడో మనందరం కూడా తెలుసు ప్రియమైనటువంటి వారులారా. ఆయన అంటున్నాడు, ఈలాగున క్రీస్తు సేవకులమనియు దేవుని మర్మముల విషయములో గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మును భావింపవలెను. మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట ఆవశ్యము. మరి గృహ నిర్వాహకం అనగా మన గృహాన్ని ఏ విధంగా అయితే మనము మనము నడిపించుకుంటూ ఉంటామంటే, గృహంలో ఏ విధంగా అయితే యజమానుడు, భార్య, పిల్లలు ఏ విధంగా ఉంటారో అలానే సంఘములో కూడా సేవకుల యొక్క పనితీరు ఆ విధంగా ఉండాలి. విశ్వాసుల యొక్క నమ్మకత్వం కూడా ఆ విధంగా ఉండాలి ప్రియమైనటువంటి వారులారా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడును నమ్మకమైన వాడై ఉండుట ఆవశ్యకము. మరి చాలామంది కూడా నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. గృహంలో నివసించేటువంటి వారు యజమానుడి దగ్గర నమ్మకాన్ని కోల్పోతూ ఉంటారు. మరి చాలామంది కూడా తొట్టిల్లిపోతూ ఉంటారు. కానీ నమ్మకమైన వారంగా ఉండటానికి మనం ప్రయాసపడాలి. సంఘములో నమ్మకంగా ఉండటానికి ప్రయాసపడాలి. ప్రజల పట్ల నమ్మకంగా ఉండటానికి ప్రయాసపడా ప్రయాసపడాలి. అలానే దేశంలో నమ్మకంగా ఉండటానికి మనం ప్రయాసపడాలి. మన బ్రతుకులో మన బ్రతుకు దినములన్నీ కూడా దేవునికి, ప్రజలకును, పెద్దలకును, అనేకమైనటువంటి వారికి నమ్మకస్తులుగాను నమ్మకమైన వారంగా ఉండటానికి మనము ప్రయత్నం చేయాలి ప్రియమైనటువంటి వారారా. మీ చేతనైనను ఏ మనుషుని చేతనైనను నేను విమర్శింపబడుటకు మిక్కిలి అల్పమైన సంగతి, నన్ను నేనే విమర్శించుకొనను. చూడండి, ఎవరికి వాళ్ళు విమర్శ చేసుకోకూడదు. ఎందుకంటే ఇతరులు మనల్ని విమర్శిస్తూ ఉంటారు, ఏదో ఒక విషయంలో విమర్శిస్తూ ఉంటారు. కుటుంబం విషయంలో కావచ్చు, బిడ్డల విషయంలో కావచ్చు, మన జీవితంలో అనేకమైన విషయాల్లో అనేకమైన ప్రజలు అందరూ ఒకలాగా ఉండరు, రకరకాలుగా విమర్శిస్తుంటారు. అలానే ఒక్కొక్కప్పుడు మనల్ని మనమే విమర్శించుకుంటుంటాం, నేను చేసేది కరెక్టా కాదా, లేకపోతే నా పద్ధతి కరెక్ట్గా ఉందా లేదా, నా జీవితం కరెక్ట్గా ఉందా లేదా, నా బ్రతుకు కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మనందరం కూడా ఒకరినొకరు విమర్శించుకుంటూ ఉంటాం. అలానే అపోస్తలుడైన పౌలు గారు కూడా తను తాను ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకుంటూ ఉండేవాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, నా యందు నాకు ఏ దోషము కానరాదు, అయినను ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడను, నన్ను విమర్శించువాడు ప్రభువే. కానీ మన తప్పులు మనకు కనపడవు. మనం చేసే తప్పులు కానీ, మనం మాట్లాడే మాట్లాడు కానీ మాట్లాడే మాటలు కానీ, మన జీవితం కానీ, మన జీవితంలో విధి విధానాలు కానీ అవి మనకు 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 తప్పులుగా కనిపించవు.
కానీ ఎదుటి వారికి కనపడ్డా కూడా వాళ్ళు దాని గురించి ఏమి చేయకూడదంటే వాళ్ళు మాత్రం తీర్పు తీర్చకూడదు. కానీ అది చేయవాడు ఎవరట? మన ప్రభువు మాత్రమే. ఒక విమర్శ దినము వచ్చినప్పుడు ఆయన మాత్రమే మన విమర్శ చేసి మన పట్ల ఏ దోషం ఉన్నదో ఆయన మాత్రమే మాట్లాడి సరిచేయగలడు లేదా శిక్షించగలడనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైనటువంటి వారారా. కాబట్టి నన్ను నన్ను విమర్శించువాడు ప్రభువే. మనందరం కూడా విమర్శించేవాడు ఎవరంటే ప్రభువే. ఈ లోకంలో ఎవరు విమర్శించినప్పుడు కూడా ఆ విమర్శకు మనం భయపడాల్సిన అవసరం లేదు. అందులో ఎంతవరకు న్యాయం ఉందో, ఎంతవరకు తప్పు ఉందో, ఎంతవరకు రైట్ ఉందో మనకు తెలియదు. కానీ ఈ లోకంలో విమర్శించే వాళ్ళు ఎలా ఉంటారంటే వారి వారి స్వార్థాల కొరకు, వారి వారి అవసరతల కొరకు, వారి వారి ఇబ్బందుల కొరకు విమర్శిస్తారు. ఒకవేళ నువ్వు మంచి చేస్తే నీ గురించి మంచిగా విమర్శిస్తారు, నువ్వు చెడ్డ చేస్తే నీ గురించి చెడుగా విమర్శిస్తారు, లేకపోతే ఒకవేళ నువ్వు సహాయం చేయకపోతే నిన్ను ఇంకొక రకంగా చెడ్డగా క్రియేట్ చేసి విమర్శిస్తూ ఉంటారు. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి వారి యొక్క విమర్శలు కాదు, కానీ మనల్ని విమర్శించువాడు దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన విమర్శిస్తే అది న్యాయబద్ధంగాను అది హేతుబద్ధంగాను ఉంటుందని అపోస్తలుడైన పౌలు గారు చక్కగా ఈ యొక్క అధ్యాయంలో మన కొరకు తెలియపరుస్తున్నాడు ప్రియమైనటువంటి వాళ్ళారా. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభు వచ్చు వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఈ లోకంలో ఎవరు కూడా మీరు ఎవ్వరు కూడా తీర్పు తీర్చకండి తీర్చకండి. ఒకరి పట్ల ఒకరు మీరు ఎవరు కూడా తీర్పు తీర్చొద్దు. నువ్వు మంచోడు కాదు, నువ్వు చెడ్డోడివి, లేకపోతే నువ్వు మంచిదానవు కాదు, నువ్వు చెడ్డదానవు, లేకపోతే మీ ప్రవర్తన బాగలేదని ఇలా రకరకాలుగా ఏ విషయాల్లో పడితే ఆ విషయాల్లో తీర్పు తీర్చే పని మంద కాదు. తీర్పు తీర్చే పని ఎవరిదంటే దేవుడిదే. దేవుడే తీర్పు తీరుస్తాడు. నువ్వు మంచి పని చేస్తావా మంచి తీర్పులో ఉంటావు, చెడ్డ పని చేస్తావా చెడు తీర్పులో ఉంటావు, లేకపోతే నువ్వు ద్రోహం చేస్తావా ఆ ఆ తీర్పులో ఉంటావు. నువ్వు ఏ పని చేస్తావో ఆ పనిని బట్టి ఆయా తీర్పుల్లో ఉంటారు తప్ప మీకు మీరు తీర్పు తీర్చేవారుగా ఎవరికి నీ ఉండవద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. చూడండి, ఈ లోకంలో చాలామంది కూడా తీర్పులు తీర్చేవాళ్ళు ఎక్కువగా ఉంటుంటున్నారు, అలానే విమర్శించేవారు ఎక్కువగా ఉంటూ ఉన్నారు. కానీ మన జీవితాన్ని మనం చూసుకోవాలి తప్ప ఎదుటి వారి యొక్క జీవితంలో మనం తొంగి చూసే వారంగా ఉండకూడదు. ఎదుటి వారి జీవితాల్లో మనం చొరబడి వారి జీవితాల్లో మనం పెత్తనం చేసే వారంగా ఉండకూడదు. చూడండి, కొన్ని కొన్ని కుటుంబాల్లో చూస్తుంటాము, మనం వెళ్ళి వేరే వాళ్ళ ఇళ్లలో పెత్తనం చేయాలని చూస్తుంటాం, లేకపోతే మనం వెళ్ళి వేరే వాళ్ళ మధ్య మనం పెత్తనం చేయాలని చూస్తుంటాం. కానీ మన కుటుంబాన్ని మనము కట్టుకోవటం మర్చిపోతూ ఉంటాం ప్రియమైనటువంటి వాళ్ళ. కాబట్టి నీవు ఎప్పుడు కూడా తీర్పు తీర్చేవాడవుగా నీవు ఉండకూడదు, తీర్పు తీర్చేటువంటి స్త్రీగా ఉండకూడదు. ప్రియ చెల్లి, ప్రియ అక్క, ప్రియ తమ్ముడా, ప్రియ అన్న, ఒకసారి ఆలోచన చెయ్యి. నీవు ఎప్పుడు కూడా తీర్పు తీర్చేటువంటి బిడ్డలుగా మనం ఉండకూడదు. ఆ తీర్పు తీర్చే పని దేవునిది మాత్రమేనని మనందరం కూడా గ్రహించాలి ప్రియమైనటువంటి వాళ్ళారా. కాబట్టి కాబట్టి గమనించాలి, చాలా జాగ్రత్తగా మనము గమనించవలసిన వారమై ఉన్నాము.
చూడండి, ఐదో వచనంలో చెప్తున్నాడు, కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేవుని గూర్చి తీర్పు తీర్చుకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. దేవుడు ఏం చేస్తాడంటే రహస్యములో చేసినవి కూడా దేవునికి కనిపిస్తాయి, మనుషులు కనపడకపోవచ్చు. మనము రహస్యంగా సీక్రెట్గా మనం చేసే పనులు, నువ్వు దొంగతనం చేయొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, మోసం మాటలు చెప్పొచ్చు, అబద్ధపు మాటలు చెప్పొచ్చు, లేకపోతే ఇతరుల గురించి ఎవరు చూడలేదు చెప్పేసి ఎక్కడొకక్కడ మాట్లాడి ఉండొచ్చు. కానీ రహస్యముగా చేసినవన్నీ కూడా దేవునికి తెలుసు. ఆయన తీర్పు తీర్చేటప్పుడు వాటన్నిటినీ నీ ఎదుట పెట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. అప్పుడు నువ్వు మంచి మంచి చేసావనుకోండి, నీకు మంచి బహుమానం ఉంటుంది. నువ్వు చెడు చేసావనుకోండి, నీకు చెడ్డ బహుమానం ఉంటుంది. అంటే నీవు చేసే పనులను బట్టి, నువ్వు ప్రవర్తించిన ప్రవర్తన బట్టి, నీ జీవిత విధానాన్ని బట్టి, నువ్వు ప్రభు కొరకు ఎలా జీవించావు, నువ్వు దేవుని కొరకు ఎలా ఉన్నావు, అసలు నీ జీవితం ఎలా ఉంది, దేవునికి ఇష్టంగా ఉందా లేదా, దేవుని యొక్క ప్రణాళికలో మన బ్రతుకు ఉందా లేదా, దేవుని యొక్క చిత్తంలో మన ఉద్దేశం ఉందా లేదా, దేవుని యొక్క తలంపులను బట్టి మనం నడుస్తున్నామా లేదా, లేకపోతే నీ సొంత తలంపులు, నీ సొంత ఉద్దేశాలు, నీ సొంత ఆలోచనలు, నీ సొంత జ్ఞానంతో నువ్వు ఒకవేళ వెళ్తున్నావేమో ఒక్కసారి ఆలోచించుకొని మనము మనము దేవుని కొరకు బ్రతికే వారంగా ఉన్నాం. దేవుని తలంపులు, దేవుని చిత్తము, దేవుని ఇష్ట ప్రకారం మనము అని నడిచినట్లయితే నీవు రహస్యముగా చేసినటువంటివి అవన్నీ కూడా దేవును ఆయన బయట బలప ఆయన మన ఎదుట పెట్టినప్పుడు నీవు దేవుని విషయంలో ప్రతి వానికి నీ తగిన మెప్పు దేవుని వల్ల కలుగును. నువ్వు మంచి చేస్తే నీకు మంచి మెప్పు కలిగింది దేవుని దగ్గర. నువ్వు చెడు చేస్తే నీకు చెడ్డ చెడ్డదనానికి కలిగినటువంటి శిక్ష పడుతుంది. కాబట్టి ఆ రోజున దేవుడు దాన్ని కలుగు చేస్తారట ప్రేమటువంటి వాళ్ళారా. అలానే ఆరో వచనం చూసినట్లయితే, సహోదరులారా, మీరు మమ్మను చూసి లేఖనముల యందు వ్రాచి ఉన్న సంగతులను అతిక్రమింపకూడదని నేర్చుకొని మీరు ఒకని పక్షము మరి ఒకని మీద ఉప్పొంగకుండునట్లు ఈ మాటలు మీ నిమిత్తమై నా మీదను అపోల్లో మీదను పెట్టుకొని సాదృశ్య రూపముగా చెప్పి ఉన్నాను. ఈయన సాదృశ్య రూపం అంటే ఉదాహరణలుగా చెప్తా ఉన్న అపోస్తలుడైన పౌలు గారు మా పేర్లు పెట్టుకుని, లేకపోతే మమ్మల్ని మేము కనపరుచుకుంటూ, లేకపోతే ఈ లోకంలో విధి విధానాలను బట్టి మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నానని అపోస్తలుడైన పౌలు గారు చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము లేఖనాలను బట్టి నడుచుకోవాలి. దేవుని యొక్క వాక్యములు ఏముందో ఆ వాక్యాన్ని అనుసరించాలి. దేవుని మాటలు ఏం చెప్తున్నాయో ఆ మాటలు అనుసరించాలి. దేవుని ఉద్దేశం ఏమైనా దాన్ని తలంచుకొని దాని ప్రకారం మనం నడుచుకోవాలి. అనేకమైన ఉదాహరణలు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అనేకమైన ఉదాహరణలు చెప్పాడు.
అలానే ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు, ఐదు బుద్ధి లేని కన్యకల గురించి చెప్పాడు. ఉదాహరణలుగా బుద్ధి కలిగిన కన్యకలు చక్కగా ఆ యొక్క యజమానుడు వచ్చినప్పుడు ఆ గృహము తలుపు తీయగానే అందరూ వెళ్ళారు. బుద్ధి లేని కన్యకలు ఆలస్యంగా వచ్చారు కాబట్టి వాళ్ళు వెళ్ళలేకపోయారు. ఇలా యేసుక్రీస్తు ప్రభు వారు అనేకమైనటువంటి ఉదాహరణలు చెప్పాడు. అలానే అపోస్తలుడైన పౌలు గారు కూడా తన శిష్యుని చూపిస్తూ తను తాను కనపరుచుకుంటూ అనేకమైన ఉదాహరణ రూపంలో ఆయన కూడా చెప్పినట్లు మనము చూస్తున్నాం ప్రియమైనటువంటి వాళ్ళ. ఎందుకనగా నీకు అధికము కలుగు చేయు వాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వలన నీవు పొందినది ఏది? పొందియుండు పొందినట్లు నీవు అతిశయింపనేలా? చూడండి, ఇక్కడ అధికముగా కలుగు చేసిన వాడెవరు? మనకు ఎవరైనా అధికంగా ఏమైనా కలుగు చేసేవారు ఎవరు ఉన్నారా? అంటే అధికంగా అంటే ఏంటి? నీకు ఏమైనా కావాల్సినవన్నీ కూడా అధికంగా ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేకపోతే నీకు అధికంగా ఎవరైనా చేసేవాళ్ళు ఉన్నారా? అంటే వాళ్ళ సామర్థ్య కొలది చేస్తారు తప్ప అధికంగా చేసేవారు ఎవరు భూమి మీద లేరు. అధికంగా చేసేది ఎవరంటే దేవుడు మాత్రమే. నీకు మంచి గృహం కావాలన్నా, మంచి పిల్లలు కావాలన్నా, లేకపోతే నీ కుటుంబం సమృద్ధికరంగా ఉండాలన్నా, నీ బిడ్డల జీవి నీ బిడ్డల జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలన్నా, మీ అందరూ దీవెనకరంగా మార్చబడాలన్నా, మీ యొక్క బ్రతుకులు సస్యశ్యామలం కావాలన్నా ఎవరి కృప కావాలి? దేవుని కృప ఉంటే మీరందరూ కూడా అధికమైన మేలులు పొందుతారు. అంతేగాని ఈ లోకంలో ఎవ్వరు కూడా మనకు అధికంగా చేసేవారు ఎవరు లేరు, ఎవరు చేయరు కూడా. ఎందుకంటే వారి కుటుంబము, వారి బిడ్డలు, వారి యొక్క జీవితము, వారి యొక్క విధానం కొరకే వారు ఆలోచన చేస్తారు తప్ప పరుల కొరకు ఎవరు కూడా అంత ప్రయాసపడేవారు ఎవరు భూమి మీద లేరు ప్రియమైనటువంటి వాళ్ళారా. కాబట్టి అధికమైన మేలు చేసేది ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు భూమి మీదకి వచ్చి అధికమైన మేలులు దేవుని ద్వారా మనకు కలుగు చేస్తూ ఉన్నాడు ప్రియమైనటువంటి వాళ్ళారా. కాబట్టి చాలామంది కూడా ఎందుకనగా నీకు అధికము కలుగు చేయవాడెవడు? నీకు కలిగిన వాటిలో పరుని వలన నీవు పొందినది ఏది? మనకు ఉన్న వాటిలో పరుల ద్వారా అంటే వేరే వాళ్ళ ద్వారా మనం ఎంత పొందుకుంటున్నాం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అసలు ఏం ఏం దొరుకుతుంది? ఒకవేళ పొంది ఉండి పొందనట్లు నీవు అతిశయింపనేలా? ఒకవేళ ఎవరైనా నీకు సహాయం చేసినా కూడా వాళ్ళ పేర్లు చెప్పుకోవడానికి మనం సిగ్గుపడతా ఉంటాం, అతిశయిస్తూ ఉంటాం. ఆయనే నాకు సహాయం చేశాడు, నేనే బాగుపడ్డాను, లేకపోతే నా సహాయం నాకు వచ్చింది, నేను కష్టపడ్డానని. ఒకవేళ పరులు ఎవరైనా మన సహాయం చేసినా కూడా మనల్ని మనమే అతిశయించుకుంటామట. అలాంటి పని మనం చేయకూడదు. మనల్ని మనం అతిశయింప చేసుకోకూడదు. ఎప్పుడు కూడా దేవుని అతిశయింపజేయాలి. నాకు దేవుని వల్లనే కలిగింది, దేవుడు ఇస్తేనే వచ్చింది, దేవుని కృప వల్ల కలిగింది, దేవుని యొక్క ఆశీర్వాదం వల్ల కలిగింది, దేవుడే ఇది ఇచ్చాడు, దేవుడే నాకు బిడ్డలను ఇచ్చాడు, దేవుడే నాకు కుటుంబాన్ని ఇచ్చాడు, దేవుడే నాకు ఆశీర్వాదం ఇచ్చాడు, దేవుడే నాకు ఉద్యోగాన్ని ఇచ్చాడు, దేవుడే నాకు మంచి మంచి హోదాని ఇచ్చాడు, దేవుడే మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు, దేవుడే మంచి శక్తిని ఇచ్చాడని అనేకమైన విషయాల్లో మనము దేవుని అతిశయింపాలి తప్ప మనల్ని మనం అతిశయింపు అతి అతిశయింప చేసుకునే వారి లిస్టులో మనం ఉండకూడదు ప్రియమైనటువంటి వారులారా. ఒకవేళ అలా ఉన్నట్లయితే మనము దేవుని యొక్క పిల్లలుగా మనము ఉన్న నేరం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం.